మనందరి ఆత్మీయుడు, తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ, ఎస్పెషల్లీ ముదిరాజ్ నాయకులకు ఆదర్శప్రాయుడైనటువంటి బొర్రా జ్ఞానేశ్ జ్ఞానే జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి విచ్చేసినటువంటి నా ముదిరాజ్ సోదరులకు మరియు పిహెచ్డి స్కాలర్లకు, అదేవిధంగా పీజీ విద్యార్థులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏదైతే తెలంగాణ ముదిరాజ్ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంత ప్రామాణికమైన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి అత్యంత నమ్మకమైన వ్యక్తి, నిరాడంబరమైన జీవితం గడుపుతున్న బొర్రా జ్ఞానేశ్వర్ గారిని నియమించడం అనేది చాలా హర్షణీయ హర్షణీయ సందర్భం. అందులో భాగంగానే ఈ రోజు మన యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు ఉస్మానియా విద్యార్థులుగా, బీసీ సంఘం నాయకులుగా, ఈరోజు బహుజన సంఘ బహుజన సంఘం నాయకులుగా మనం అందరం ఖచ్చితంగా ఇలాంటి గొప్ప వ్యక్తుల జన్మదినాన్ని జరుపుకుంటే సమాజానికి ఒక స్ఫూర్తి ఉంటుందనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బొర్రా జ్ఞానేశ్వర్ అన్న, మీరు చేసే కార్యక్రమాలు మేమందరం దగ్గరుండి గమనిస్తున్నాం. ఈ రోజు బహుజన జాతి బిడ్డగా అన్ని వర్గాలు అన్ని అన్ని వర్గాలు అభివృద్ధి పథంలో నడవాలని ఆకాంక్షిస్తూ ముందుకోతున్న ఈ సందర్భంలో ఇలాంటి జన్మదిన సందర్భాన్ని ఇంకా అనేక వేలాదిగా వంద వంద సంవత్సరాలు జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి, ఆ యొక్క శ్రీశైలం మల్లికార్జున్ని, అదేవిధంగా పెద్దమ్మ తల్లిని ఆకాంక్షిస్తూ మీరు భవిష్యత్తులో ముదిరాజు సమాజంతో పాటు బీసీలు ఉన్నటువంటి అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి వర్గాలకి ఇట్లా చేతునిస్తూ ముదిరాజులకైతే సమాజ్ ఏదో ముదిరాజు సమాజంలో ఉన్నటువంటి ఏదో బీసీ డి నుండి ఏ ఏ సమస్య కావచ్చు, మిగతా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలపై ప్రభుత్వానికి అదేవిధంగా ముదిరాజు సంఘాలకు ఒక సమన్వయకర్తగా ముందుకు పోయి పోయి మన జాతికి మేలు చేసే విధంగా మీరు భవిష్యత్తు కార్యాచరణ తీసుకోవాలని, అదే విధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గుండ్లపల్లి సీనన్న కావచ్చు, అదేవిధంగా అల్లూరు జగనన్న కావచ్చు, అదేవిధంగా కనకన్న కావచ్చు, మన సంతోష్ అన్న, అదే వెంకటన్న, శ్రీనివాస్ అన్న, ఏదో సతీష్ అన్న, ఇంకోటి మా మిత్రులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లాంగ్ లీవ్ బొర్రా జ్ఞానేశ్వర్ అన్న, long live Borra Gnaneshwar అన్న.
Long live, long live, long live, long live.
ధన్యవాదాలు.